Good morning everybody, I'm Dr. Ayodhya R K Psychiatrist, Vijayawada. నమస్తే. కొంతమంది అడుగుతారు, అసలు బైపోలార్ డిజార్డర్ ఏంటి, బైపోలార్లో రెండు ఫేసులు ఉంటాయంటారు కదా, క్లుప్తంగా రెండు ఫేసుల గురించి మీరు ఒక్క వీడియోలోనే మాకు విశదపరిస్తే కొంత వివరం అర్థమవుతుంది, డిఫరెన్స్ అర్థమవుతుందని. బైపోలార్ డిజార్డర్ అంటే ఒకే మనిషి రెండు పోల్స్లో రెండు రెండు రకాల మానసిక రుగ్మతల్లో జీవించడం అనమాట. ఒక్కొక్కసారి ఒక పోల్ అయిన మానియాలో, ఇంకొకసారి ఇంకొక పోల్ అయిన డిప్రెషన్లో అతను అటాక్కి గురవటాన్ని బైపోలార్ డిజార్డర్ అంటాం. మానియా అంటే ఉన్న స్థితి కన్నా ఎక్కువ స్థితిలోకి, హైలోకి వెళ్ళిపోయి జీవించటం, ఎక్కువగా అతిగా మాట్లాడటం, కోపగించటం, చిరాకు పడటం, ఎక్కువ శక్తిమంతుల్లా భ్రమించి భ్రమల్లో జీవించటం. నా దగ్గర బోల్డ్ డబ్బు ఉంది, బోల్డ్ శక్తి ఉంది, ఏదైనా చేసేయగలను, ఎలాంటి వ్యక్తులతో అయినా మాట్లాడగలను, నేను అంతటోడిని ఇంతటోడిని అనే భ్రమలో జీవించటం, నిద్రలేమి, ఏ పని పూర్తి చేయలేకపోవటం, కానీ అన్ని పనులు నేనే చేస్తానని మొదలు పెట్టడం, అన్నెసరీగా ఎక్స్పెన్సివ్గా డబ్బును వృధాగా ఖర్చు పెట్టడం, ఇలాంటి రకరకాల లక్షణాలు మనం మానియాలో చూస్తాము. అదే డిప్రెషన్ తీసుకుంటే ఉన్న స్థితి కన్నా డౌన్ స్టేజ్లోకి, అంటే నేనేమీ చేయలేను, నేను ఎందుకు పనికిరాను, నా జీవితం నిరర్థకం, నేను అని మానసికంగా దిగులు, బాధ, నిరాశ, దుఃఖం, విరక్తి, భయం, ఆత్మహత్య తలంపులు, భవిష్యత్తు పట్ల ఆశను కోల్పోవటం, భవిష్యత్తు అంధకారం అనిపించటం, సంతోషం లేకపోవటం, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవటం, అసలు ఎందుకు నేను ఈ భూమికి భారం అని ఆత్మహత్య చేసుకొని కొంతమంది చనిపోవటం, ఇది డిప్రెషన్ ఫేస్లో చూస్తాం. ఈ మానియా ఫేసు ఇబ్బందే, మానవ జీవితంలో రిస్క్ ఉంటుంది. డిప్రెషన్ ఫేస్ కూడా ఇబ్బందే, ఇది కూడా రిస్క్ ఉంటుంది, సూసైడ్ దాకా వెళ్తారు. కాబట్టి ఈ రెండు ఫేసుల్లో కూడా ఇమీడియట్గా రికగ్నైజ్ చేసి సైకాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్తే ఆ వ్యక్తికి సరైన వైద్య చికిత్స తర్వాత మామూలు నార్మల్ జీవితంలోకి హ్యాపీగా గడిపే అవకాశం ఉంటుంది. మీ Dr. Ayodhya R K Psychiatrist, Vijayawada. నమస్తే.